హనుమకొండ జిల్లా నడికూడ మండలంలో ప్రజల కోసం వన్ నాట్ ఎయిట్ ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు Prakash Reddy. One nought eight సేవలను ప్రజలు వినియోగించుకోవాలని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గురువారం నడికూడ మండలానికి ప్రభుత్వం నుండి మంజూరైన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను సర్వీస్ను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన అంబులెన్స్ సర్వీస్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రారంభించిన ఈ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను ఇప్పటికీ కొనసాగించడం జరుగుతుందన్నారు. ఆరోగ్యశ్రీ పథకంలో పరిమితి పది లక్షలకు పెంచామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
రోడ్ ఎక్కడైనా జామ్ అయిపోయినప్పుడు, స్ట్రక్ అయినప్పుడు, ఆక్సిజన్ అందనప్పుడు మనం ఈ పోర్టబుల్ సిలిండర్ ఆక్సిజన్ అందిస్తూ రికవర్ చేస్తాం సార్. అలాగే పెద్ద సిలిండర్ కూడా కింద ఉంటుంది సార్. అది అక్కడ ఉంటుంది సార్ పెద్ద సిలిండర్. పోర్టబుల్ అండ్ చిన్నది పెద్దది రెండు ఉంటాయి సార్. సో ఏఈడి ఉంటుంది సార్, మానిటర్ ఉంటుంది సార్. దాంట్లోనే మనం అన్ని చెక్ చేసుకోవచ్చు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై హింద్.
ఉండేది వాళ్ళు కనుక వాళ్ళ ద్వారానే పై అధికారుల దృష్టికి వస్తుంటుంది, పై డాక్టర్ల దృష్టికి వస్తుంటుంది. వాళ్ళు చాలా వాళ్ళ యొక్క కృషి మనము అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ ప్రభుత్వము ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి యొక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని రెండు విషయాలలో చాలా పట్టుదలతో ఉన్నారు. ఒకటి వైద్యం, రెండోది విద్య. ఏ ప్రభుత్వంలో అయినా ప్రాథమిక బాధ్యత ఏంది అని అంటే వైద్యం, విద్య అనేది చాలా ప్రాథమికమైన బాధ్యత. ఇవాళ మనం చూస్తున్నాం చాలా కుటుంబాలలో కుటుంబము ఆర్థికంగా దెబ్బతింటుంది అంటే విద్యాపరమైన ఖర్చులు కావచ్చు, లేకుంటే ఆరోగ్యపరమైన ఖర్చుల వలన కావచ్చు. మిగిలిన వాటిలలో పెద్ద ఇబ్బంది లేదు, తిండికి ఇబ్బంది లేదు, బట్టకి ఇబ్బంది లేదు. కానీ సరే బతుకు తెరువుకు కూడా ఏదో ఒకటి కూలో నాలో చేసుకుని బతకగలుగుతారు. కానీ ఈ రెండిట్లలో ఆ కుటుంబాలను విచ్ఛిన్నం చేసేసి ఒక రకంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టేస్తున్నది కనుకనే ఈ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానమే కాకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసిన సందర్భంలో కూడా ఒక రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి తీసుకురండి, వైద్య విద్య విషయంలో మీకు అన్ని విధాల ప్రభుత్వము కావలసిన చర్యలు తీసుకుంటుందని కూడా చాలా స్పష్టంగా చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
ప్రతిరోజు ఎగ్గు. అంతకుముందు నేను మలక్పేట హాస్టల్కి వచ్చి మన ఇది అలాగే నెలకు నాలుగు ఎగ్గులు ఆరు ఎగ్గులు పెట్టేది. అవి కూడా ఫైనాన్స్ అడ్జస్ట్మెంట్ బట్టి పెట్టడమా పెట్టకపోవడం అనేది కూడా ఇబ్బంది ఉండేది. కానీ వాళ్ళ చికెన్ నెలకు ఒకసారి మటను, లేదా వాళ్ళ ఇష్టం ప్రతి సండే మటన్ కూడా పెట్టుకోవచ్చు వాళ్ళ అడ్జస్ట్మెంట్ బట్టి. ఆల్మోస్ట్ ఆల్ ప్రతిరోజు ఎగ్ వస్తుంది. అంటే ఎంత ప్రాధాన్యత ఇస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే మొదలు మీ తల్లులు మీరందరూ మీ మీ పిల్లలు చాలా మంది మీరందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళ హాస్టల్లో మీ పిల్లలే ఉన్నారు. కడుపు నిండా తిండి దొరకడం కాకుండా ఆరోగ్యం బాగుండాలి. ఒక బలమైన పోషక పదార్థాలతో కూడిన పోషకాలతో.